D24 టీవీకి స్వాగతం. కాకినాడ జిల్లా ఐపీఎస్ జి బిందు మాధవ్ ఆదేశాల మేరకు 2026 నూతన ఆంగ్ల సంవత్సర వేడుకల సందర్భంగా డిసెంబర్ 31వ తేదీ రాత్రి యువత ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడిన, బైకులపై సైలెన్సర్ తొలగించి తిరిగిన, మద్యం సేవించి వాహనాలు నడిపిన, అల్లర్లు చేసిన, రోడ్ల మీద తిరిగిన చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోబడునని తెలిపారు. జగ్గంపేట సర్కిల్ పరిధిలో ప్రత్యేకంగా స్పెషల్ టీంలు ఏర్పాటు చేసి డ్రంక్ అండ్ డ్రైవ్ పై ప్రత్యేకంగా చర్యలు తీసుకోబడునని, రోడ్డు మధ్యలో కేక్ కట్ చేసి నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవడం చేసిన చర్యలు తప్పవని తెలిపారు. నూతన సంవత్సర వేడుకల్ని కుటుంబ సభ్యులతో ఆనందంగా జరుపుకోవాలని తెలిపారు.
ఇన్ అడ్వాన్స్ ఒక చిన్న విషయం. రేపు రాత్రి ఫెస్టివిటీస్ మీకు అందరికీ తెలుసు కదా. అదేంటిదో నాకు తెలీదు. న్యూ ఇయర్ అయితే కాకపోతే ఆల్కహాల్ కన్జంప్షన్లో ఎందుకు అంత డిఫరెన్స్ ఉంటుందో నాకు తెలియదు. ఆ తర్వాత మళ్ళీ అసలే కోతి కళ్ళు తాగింది అన్నట్టు మళ్ళీ రోడ్ల మీద బళ్ళు వేసుకొని వస్తూ ఉంటారు. ఇట్లాంటివి ఏమైనా చేస్తే తాట తీస్తాం రేపు రాత్రి. కొంచెం publicize this among everybody. Drunk and behaviour, తాగేసి రేపు రాత్రి రోడ్ల మీద తిరగడాలు, సైలెన్సర్లు తీసేసి బైకులు తోలటాలు, రోడ్ల మీదకి వచ్చి కేకులు కట్ చేసుకోవడాలు, ఇట్లాంటివి ఏమి చేసినా కానీ we will be very very strict. అందరూ లా అబైడింగ్గా ఉండి ఇంట్లో కావాలంటే ఒక కేక్ కట్ చేసుకొని, క్లాప్స్ కొట్టుకొని, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకొని they can happily rest. రోడ్ల మీదకి వచ్చి గొడవలు చేస్తే ఊరుకోము. అన్నెసరీగా పని లేకుండా రేపు రాత్రి రోడ్డు మీద కనుక తిరిగితే you will be picked up and sent to nearest police station. మళ్ళీ తెల్లారి పొద్దున పంపిస్తాం. ఏం పని మీద రోడ్డు మీదకి వచ్చారో చెప్పాలి ఎవరైనా సరే రీజన్ రేపు రాత్రి. So to prevent these minor incidents and accidents, ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, కాసేపే కదా సార్ సెలబ్రేషన్ అంటారు. బట్ పడిపోయి డివైడర్ గుద్దుకుంటే ప్రాణం పోతుంది. We don't want that to happen. So దయచేసి ఇది కొంచెం take this message across to public. New Year చక్కగా సేఫ్గా చేసుకోండి. సేఫ్ అండ్ ఎకో ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్లో ఇంట్లో ప్రశాంతంగా చేసుకోండి. You need not create sound pollution or unnecessary disturbance to others. Thank you.